తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma Gold Company.
Suman TV వీక్షిస్తున్న ప్రేక్షకులందరికీ కార్తీక మాస శుభాకాంక్షలు. ఈ కార్తీక మాసానికి సంబంధించి ఎన్నో అపోహలకి, ఎన్నో అనుమానాలకి మనం సమాధానాలు చెప్పుకుంటూ ఉన్నాము. దానిలో భాగంగానే వనభోజనాలు మనకందరికీ ఎంతో ఇష్టమైనవి. ఎందుకంటే ప్రతి పూజా కార్యక్రమాల్లో మనం ఏం చేస్తూ ఉంటాము? ఉపవసించడము, అలాగే దీపారాధన, అలాగే పూజలు, అభిషేకాలు, అర్చనలు, వ్రతాలు, ఇవే చెప్పుకుంటూ ఉంటాం. ప్రత్యేకించి ఈ వనభోజనాలు ఎప్పుడు చేయాలి, ఎలా చేయాలి, ఎందుకు చేయాలి అనే దాని గురించి కూడా ఇప్పుడు మనం నాకు తెలిసినంత వరకు మీ అనుమానాలను నివృత్తి చేస్తాను. ఈ వనభోజనాలు ఈ పౌర్ణమికి దగ్గరగానే అటు ఇటుగా చేస్తూ ఉంటారు. ప్రత్యేకించి వనభోజనం అంటే ఏంటండి? ప్రకృతితో మమేకమైపోవడమే ఈ వనభోజనము. వనము అంటే ప్రకృతే కదా, ఈ ప్రకృతితో మమేకమైపోవడమే వనభోజనం. అలాగే ఉసిరి చెట్టు కింద ప్రత్యేకంగా కూర్చుని భోజనం చేస్తూ ఉంటారు. ఎందుకు అంటే ఉసిరి చెట్టు మీద లక్ష్మీనారాయణులు కొలువు ఉంటారు, కాండల దగ్గర శివపార్వతులు కొలువు ఉంటారు అని చెప్పి చెప్తూ ఉంటారు. అందుకని ఆ లక్ష్మీనారాయణుల యొక్క నీడలో ఈ యొక్క వనభోజనం చేయడం ద్వారా ఐశ్వర్యాభివృద్ధి కలిగి ఆ లక్ష్మీనారాయణ యొక్క కృప లభిస్తుందని కూడా చెప్తూ ఉంటారు. చాలామంది వ్యాహ్యాళిగా వెళుతూ ఉంటారు. ఆదివారం నాడు ప్రత్యేకంగా ఈ ఉసిరి చెట్టు దగ్గర కూర్చుని భోజనాలు అవి చేస్తూ ఉంటారు. తప్పకుండా చేయాలండి. ఏదైనా కూడా మన పంచభూతాలతో ప్రకృతితో మమైకమైపోవడమే మన పండగలు. ఆ రోజు ఏం చేయాలి? చక్కగా ఇంటి నుంచి పదార్థాలన్నీ వండి తీసుకెళ్తారు కొంతమంది, లేదా అక్కడే వండుతూ ఉంటారు. ఉసిరి చెట్టు కింద చక్కగా శుభ్రం చేసుకుని ముందు తులసి పూజ, శివ కుటుంబం ఫోటో, అలాగే లక్ష్మీనారాయణల ఫోటో పెట్టి చక్కగా పూజాది కార్యక్రమాలు పూర్తి చేసుకుని ఆ వండిన అన్నాన్ని ఆ ఉసిరి చెట్టుకి ఆ దేవతలకి సమర్పించి అప్పుడు భోజనం చేయడం ద్వారా ప్రత్యేకించి సైంటిఫిక్గా చూసుకున్న ఉసిరి చెట్టు కింద కూర్చుండడం వల్ల ఆక్సిజన్ బాగా అందుతుందట. అంటే ఒక్క ఉసిరి చెట్టు ఉసిరికాయలోనే కారం తప్ప అన్ని రుచులు ఉంటాయి. దీనే ధాత్రి ఉష్ణ వృక్షం అని కూడా చెప్తూ ఉంటారు. అంటే చాలా ఓర్పు కలిగినటువంటి వృక్షము. అందుకే దీనికి ఇది ఉసిరి తినడం ద్వారా కూడా ఇమ్యూనిటీ చాలా ఉంటుందని కూడా మనకి చెప్తూ ఉంటారు. ఇంకా ఒకటి కాదండి కార్తీక మాసంలో విశేషాలు, వనభోజనాలు, కార్తీక పౌర్ణమి, కార్తీక సోమవారాలు, అసలు ఈ మాసం అంతా కూడా ఆధ్యాత్మికతతో ప్రతి ఇంట, ప్రతి గుడి, ప్రతి వీధి నిండిపోతూనే ఉంటాయి. ప్రత్యేకంగా దీపాలు. అలాగే ఈ ద్వాదశి నాడు చక్కగా పౌర్ణమి నాడు కుదరని వాళ్ళు ఈ ఇలాగ ఎప్పుడైనా వనభోజనానికి వెళ్ళినప్పుడు పూజ చేసుకుంటారు. అక్కడ కూడా చక్కగా దీపారాధన చేసుకోవచ్చు. ఇంకా మనం చాలా సందేహాలు తీర్చుకుంటూ వస్తున్నాము. దానిలో భాగంగా వనభోజనాల గురించి చెప్పుకున్నాము. ఇప్పుడు మూడవ సోమవారం, మూడవ కార్తీక సోమవారం చాలా చూసారు, అప్పుడే రెండు పూర్తయిపోయి మూడవ వారంలోకి వచ్చేసాం. ఈ మూడో వారం ఏం చేయాలి? ఈసారి మనకి మధ్యలో ఉన్నాం అనుకోండి, మూడో సోమవారం అంటే మామూలుగా సోమవారాలంటే చక్కగా స్నానాది కార్యక్రమాలు పౌర్ణమి ముందే చక్కగా మూడు వారాలు వచ్చాయి కాబట్టి ఈరోజు చేయలేదనుకోండి ఉపవాసాలు, ఈరోజు ఖచ్చితంగా ఒక వారమైనా చేయాలి కాబట్టి ఉపవాసం చేయడము, అలాగే శివాభిషేకం చేసుకోవడము, ఒక భగవన్నామంతో ఎప్పుడూ కూడా ఉండండి. ఉపవసించడం అంటే మళ్ళీ చెప్తాను, అన్నం మానేయడం కాదు. ఆఫీస్లో ఉన్నా, బస్సులో ఉన్నా, ఎక్కడున్నా చక్కగా ఆ శివ పంచాక్షరి నామాన్ని లేదా అరుణాచల అష్టకాన్ని అలా చదువుకుంటూ ఉండండి. సాయంత్రం మామూలుగానే నక్షత్ర దర్శనం చేసుకుని, లఘు ఉపవాసం అంటాం కదా, నక్షత్ర దర్శనం చేసుకుని చక్కగా సాయంత్రం భోజనం చేయవచ్చు. మరి యొక్క అంశంతో మీ ముందుకు వస్తాను. శ్రీమాత్రే నమః. స్వస్తి.